అందరికీ నమస్తే అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా హ్యాపీగా ఉన్నారు అని ఆశిస్తూ, సో ఇది సప్త శనివార వ్రతం వీడియో తర్వాత కంటిన్యూషన్ అనమాట. అంటే ఆదివారం నాకు వీక్ ఆఫ్. సో ఈ వీడియో ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే మధ్యాహ్నం భోజనం తర్వాత అనమాట. సో భోజనానికి ముందర కూడా మార్నింగ్ ఏం చేశాను అనేది కూడా షేర్ చేస్తూ ఉంటాను. సో ఎవ్రీ వీక్ ఒకేలా ఉండదని చెప్పాను కదా, బట్ ఈ వీక్ ఈ సాటర్డే, సండే, మండే మూడింటికి కూడా చాలా స్పెషాలిటీ ఉంది. సో ఎలా మేనేజ్ చేస్తాను అనేటువంటి విశేషాలతో లైన్గా వీడియోస్ అయితే పెడతానండి. స్కిప్ చేయకుండా అండ్ కంటిన్యూస్గా పెట్టేటువంటి వీడియోస్ని కూడా మీరు అందరూ చూడాలి అని ఆశిస్తున్నాను. సో ఒక్క రోజులో ఇన్ని పనులు చెయ్యగలమా అని వీడియోలో మీకు అనిపించవచ్చేమో కానీ ఎస్, నేను చేస్తానండి. మ్యాక్సిమం టైం వేస్ట్ లాంటివి లేకుండా, ఎంజాయ్మెంట్ లాంటివి పెట్టుకోకుండా ఒక బాధ్యతగా చెయ్యడానికే ప్రయత్నిస్తానన్నమాట. ఇంకా వచ్చిన ప్రతిదాన్ని కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతాను. సో సండే ఆ రోజు సంకష్టహర చతుర్థి అనమాట. అంటే నిన్న సంకష్టహర చతుర్థి నాడు, అంటే సప్త శనివార వ్రతం సాయంత్రం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ జనరల్గా అయితే సండే పూట నేను ఆయిల్ లాంటివి ఏం పెట్టుకోను అనమాట. కానీ ముందు రోజు వ్రతం అది కంప్లీట్ అయ్యి మళ్ళీ మిగతా పనులు కంప్లీట్ చేసుకొని పడుకునేసరికి కొంచెం ఏంటో మళ్ళీ పొద్దున్నే లేవాల్సి వచ్చింది సంకష్టహర చతుర్థి నాడు. అంటే ఆదివారం కదా, నాకు వీక్ ఆఫ్ ఆ రోజు. పొద్దున్నే లేచి అన్నీ తెచ్చుకోవడం అదే అనమాట. అంటే కూరగాయలు అవి రైతు బజార్కి వెళ్ళడం, పువ్వులు అవి తెచ్చుకోవడం, మళ్ళీ వాటికి కావాల్సిన ఏర్పాట్లు పొద్దున్న అవన్నీ వంట ఇవన్నీ అయ్యేసరికి ఎందుకో బాగా హెడేక్గా అనిపించింది. నాకు బాగా హెడేక్గా అనిపించినా టైర్డ్నెస్గా అనిపించినా కానీ హెర్బల్ శ్రీదేవి గారి ప్రోడక్ట్స్ వాడుతూ ఉంటానన్నమాట. ఈవిడ చాలా పాపులర్ అండి, మీలో ఎంతమందికి తెలుసో లేదో నాకు తెలియదు. సో వీరివి అంటే ఒక హౌస్ వైఫ్ అనమాట. తను ఆర్గానికల్గా చాలా ప్యూర్గా స్ట్రెస్ రిలీఫ్తో ఉండేటువంటి గ్రీన్ టీ లాంటివి, హెయిర్ ఆయిల్ లాంటివి, ఫేస్ మాస్క్ అనమాట, యాంటీ డాండ్రఫ్కి సంబంధించినటువంటివి. అండ్ బాబుకి కూడా నలుగుపిండి ఇక్కడి నుంచే తెప్పిస్తూ ఉంటాను. నేను తయారు చేసుకున్నా కూడా అయిపోయింది అనుకున్నప్పుడు తన దగ్గరే తెప్పించి బాబుకి నలుగుపిండి నెలకు ఒకసారి నలుగు పెడుతూ ఉంటానన్నమాట. సో దానికి సంబంధించిన ప్రోడక్ట్స్ మెయిన్లీ ఈవిడ దగ్గర ఒక భృంగరాజ్ ఆయిల్ ఉంటుంది. సో మీకు ఇక్కడ నేను అప్లై చేసుకునేది అదే అనమాట. అసలు ఎంత బాగుంటుందో అండి, ఒక నవరత్న ఆయిల్ ఉంటుంది చూడండి, అట్లా తలకి పెట్టిన వెంటనే ఒక 5 నిమిషాల్లో రిలాక్సేషన్ ఇచ్చినట్టు ఉంటుంది. సో మీకు డౌట్ రావచ్చు, వ్రతం అయిన వెంటనే మళ్ళీ సంకష్టహర చతుర్థి వ్రతం చేసుకోవాలి, ఆయిల్ అవి అప్లై చేసుకోవడం. అందులోనూ నేను సండే రోజు ఆయిల్ అనేది 90% అప్లై చేయను అనమాట. కానీ నేను పనులు చెయ్యాలి, ఈ పనులు చెయ్యకపోతే అవ్వదు, బట్ నాకు రిలాక్సేషన్ ఉండాలి, ట్యాబ్లెట్స్ లాంటివి నేను ప్రిఫర్ చేయనండి. తలనొప్పి రాగానే ట్యాబ్లెట్ వేయడం అలాంటివి చేయను అనమాట. సరే, భగవంతుడికి తెలియనిదేముంది, ఒక గంట సేపు నూనె పెట్టుకొని మళ్ళీ తలస్నానం చేసేద్దాము అనేటువంటి ఉద్దేశంతో సో ఆ రోజు అలా ఆయిల్ అప్లై చేసుకున్నాను అనమాట. మీలో ఎవరికైనా బాగా నిద్రలేమి, అంటే నిద్ర లేకపోవడం కానీ, స్ట్రెస్గా ఉన్నప్పుడు కానీ, బాగా హెడేక్గా ఉన్నప్పుడు కానీ ఈ ఆయిల్ ట్రై చేయండి. భృంగరాజ్ ఆయిల్ అనమాట. అందులో 9 రకాల వనమూలికలు ఉంటాయి, భలే ఉంటుందండి నిజంగా. ఇదేదో ప్రమోషన్ అనుకునేరు కాదండోయ్, నాకు ఆవిడ బాగా తెలుసు, రెగ్యులర్గా తెప్పించుకుంటాను. అండ్ నేషనల్ లెవెల్లో తనకి చాలా అవార్డ్స్ వచ్చాయి. ఒక హౌస్ వైఫ్ ఇన్ని రకాలుగా మేనేజ్ చేస్తూ ఇంత మంచి ప్రశంసలు అందుకోవడంలో నేషనల్ వైజ్లో తనకి చాలా అవార్డ్స్ వచ్చాయి. సో ఫేస్ ప్యాక్ అవి కూడా అప్లై చేసుకున్నాను కానీ సో నెక్స్ట్ ఇంకెప్పుడైనా వాటిని, ఇది ప్రమోషనల్ వీడియో కాదు కాబట్టి మళ్ళీ ఇంకెప్పుడన్నా మీతో నేను షేర్ చేసుకుంటా. సో మీకు ఏ ప్రోడక్ట్స్ కావాలన్నా వాట్సాప్ లింక్లో జాయిన్ అవ్వాలనుకున్నా బట్ నెంబర్ మాత్రం ఇస్తాను, ఎందుకంటే ఒక విషయం చెప్పిన తర్వాత చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా ట్రై చేయాలని. నా ఫీల్డ్కి హెవీ స్ట్రెస్ ఉంటుంది, హెయిర్కి మెషిన్స్ లాంటివి పెడుతూ ఉంటారు, స్ట్రైట్నర్ లాంటివి, క్రీమ్స్ యూస్ చేస్తారు. ఆ మాత్రం కేర్ లేకపోతే చూసారుగా ఎంత సన్నగా ఉందో జుట్టు, బయటకు మాత్రం ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుంది. సరే, అలా ఆయిల్ అది అప్లై చేసుకున్నాను. ఆ తర్వాత సో గిన్నెలు అవి తోముకున్న తర్వాత ఇక మళ్ళీ పీఠం అనేది అప్పుడు తీస్తున్నాను అనమాట. పొద్దున్నే లేచిన వెంటనే స్నానం చేసేసిన తర్వాత ఫస్ట్ అయితే కలశాన్ని కదిపేస్తానండి నేను ఆదివారం ఉదయం. నెమ్మదిగా పనులన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ పీఠాన్ని ప్రశాంతంగా తీస్తానన్నమాట. మళ్ళీ వీటన్నిటిని తీసేసి సింకు దగ్గర పేర్చేశాను అనుకోండి, టిఫిన్కి అన్నిటికీ భోజనం వండేటప్పుడు వాటికి మనం వండేవన్నీ తగులుతూ ఇబ్బంది అవుతుంది. అందుకని పీఠాన్ని నెమ్మదిగా మధ్యాహ్నం పూట ఎప్పుడు తీస్తూ ఉంటానన్నమాట. సో ఇలా ప్రతిదీ మొత్తం అన్నీ ఒక కవర్లోకి వేసుకుంటానండి. మాకు కింద వాచ్మెనే వస్తారు, వాచ్మెన్కే ఇచ్చేస్తాను నేను. మరీ స్పెషల్ పూజలు చేసి ఇవి గంగలో మాత్రమే కలపాలంటే నేను దగ్గర దగ్గర ఒక 10 కిలోమీటర్స్ దూరం వెళ్ళి ఎక్కడో ఉండే చోట మాత్రమే మేము చెరువుల్లో కలపాల్సి వస్తుందన్నమాట. సో ఈ నిర్మాల్యం అంతా మ్యాక్సిమం మేము కింద పెట్టేస్తూ ఉంటాం. సపరేట్గా పూజ వాటి కోసం ఒక టబ్బు పెడతారు, అందులో పెట్టేస్తాం అనమాట. ఇక ఆ రోజు గోధుమ పిండి దీపాలు పెట్టాను కదా, ముందు రోజు వీడియో ఎవరైనా చూడకపోతే సప్త శనివార వ్రతం నా ఏర్పాట్లో అని వీడియో పెట్టానండి, చూడండి. సో ఇవన్నీ కూడా కింద ఉండేటువంటి మొక్కల్లో పోసేస్తానండి నేను. కలశం మీద ఉండేటువంటి జాకెట్ ముక్క ఇవన్నీ కూడా తడిపేసి మళ్ళీ పీఠం కింద వాడుకుంటా. కొబ్బరికాయనైతే మేము నాన్ వెజ్ తినం కాబట్టి సో నేను ఏదో ఒక పర్పస్లో వాడతాను. లేదా ఎక్కువ మొత్తంలో కొబ్బరికాయలు చేరిన తర్వాత సో వాటిని ఒక కొబ్బరి ఉండల్లాగో లేదా కొబ్బరికాయని ఎండబెట్టి పొడి కిందో ఏదో ఒక విధంగా పర్పస్లో వాడతాను. లేదా ఎవరైనా జాగ్రత్తగా నాన్ వెజ్ లేని వంటల్లో వాడుకుంటాము అంటే కనుక వాళ్ళకి, మా పక్కింటి వాళ్ళకి ఇస్తూ ఉంటాను. సో ఇలా కొబ్బరికాయని ఆ విధంగా ఉపయోగించుకుంటా. చూసారుగా, ఇప్పుడే సింక్ అనేది క్లీన్ చేశాను. వెంటనే దేవుడి సామాన్లు, ఇన్ని దేవుడి సామాన్లు. సాయంత్రం సంకష్టహర చతుర్థి వ్రతం ఉంది, 6 గంటల తర్వాత చేసుకుంటాను. వ్రతానికి కావాల్సినటువంటి దీపపు కుందుల్ని బయట పెట్టుకున్నాను. సో నిన్నటి దీపపు కుందులు వీటన్నిటిని మీ అందరికీ చాలాసార్లు షేర్ చేశాను నేను. ఇత్తడి సామాగ్రి నేను విమ్ లిక్విడ్ వేస్తాను, పీతాంబరి పౌడర్, కొంచెం సాల్ట్ వేసి సో తెల్లగా తోముకుంటాను. వీటిని మళ్ళీ నేను నెక్స్ట్ ఏ పూజ పెట్టుకున్నా ఎన్ని నెలల తర్వాత బయటకు తీసినా అలాగే ఉంటాయండి. నాకైతే ఏమీ చెక్కు చెదరవు. అండ్ ఇవన్నీ కూడా నేను షీజ్ కలెక్షన్స్లోనే కొంటాను అని చెప్పి మీకు పదే పదే చెప్తూనే ఉన్నాను. ఇక్కడ మీరు చూసే ప్రతి వస్తువు షీజ్ కలెక్షన్స్లో కొన్నదేనండి. ఆవిడ దగ్గర నుంచే తెప్పించుకుంటాను. తన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవుతాను. కొత్త కలెక్షన్ ఏదైనా వస్తే గనక సో చూస్తాను. నా దగ్గరే డబ్బులు ఉన్నప్పుడల్లా ఆ వస్తువుని తెచ్చి పెట్టుకుంటూ ఉంటాను. ఈ స్టెప్ దియాస్ కానీ, ఎందుకంటే మళ్ళీ చూసిన తర్వాత అడుగుతారు కదా, అందుకే చెప్తున్నాను. ఇక్కడ మీరు చూసే మ్యాక్సిమం ఆ ప్లేట్తో సహా, దీపపు కుందులతో సహా, స్టెప్ దియాతో సహా నాకు తన క్వాలిటీ నచ్చిన తర్వాత ఇంకెక్కడికి వెళ్ళట్లేదు. తను రెగ్యులర్గా వాట్సాప్ స్టేటస్లో అప్డేటెడ్గా ఉంటారు. నచ్చినవి ఇంటి దగ్గర నుంచి నాలాంటి వాళ్ళకి ఫ్లెక్సిబిలిటీ అనమాట. సో తెప్పించుకుంటూ ఉంటానండి. ఇలా అయిపోయింది కదా, మొత్తం వీటన్నిటిని క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత బ్లౌజ్ పీసెస్ అనమాట. దీనికి ముందర కూడా స్వామివారికి మా ఇంట్లో ఉండేటువంటి శివలింగానికి రుద్రాభిషేకం అని శనివారం పూట, లేదు అంటే విశేష పర్వదినాల్లో మొన్న గురువారం పౌర్ణమి లాంటివి వచ్చాయి కదండి, అలాంటప్పుడు చేసుకుంటూ ఉంటాను కదా రుద్రాభిషేకం వంటివి. సో పీఠం కింద వేసేటువంటి క్లాత్లు ఇవన్నీ ఏమి ఇవి పెద్దగా వీటికి మరకలు అవి అంటుకోవు కాబట్టి కలశం మీద పెట్టే జాకెట్ ముక్క కూడా కొత్తదే వాడతాను కాబట్టి జస్ట్ బొట్టు పెట్టేటువంటి గంధపు బొట్టు ఒక్కటే అంటుకుంటుంది. అందుకని తడిపేసి ఆరబెట్టేసుకుంటాను. ఆరబెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ దేవుడి గదిలోనే పీఠం కింద కావచ్చు, పూజల్లో ఉపయోగించేటువంటి పీఠం కింద కావచ్చు ఉపయోగిస్తానన్నమాట. ఒకవేళ ఎప్పుడైనా మర్చిపోయాను అంటే కలశంకి కూడా అవే క్లాత్లు వాడుతూ ఉంటానండి. చాలా రేర్ అలా వాడటం నేను, బట్ మ్యాక్సిమం మనం ఇంకా అండి ఆ బ్లౌజ్ పీసెస్ని దాచుకొని ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు, అంటే మంచి బ్లౌజ్ పీసులు కానీ వాడామనుకోండి, ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి పసుపు కుంకుమ కింద పెట్టి ఇవ్వచ్చండి. అందులో ఎలాంటి తప్పు లేదనమాట. నేనంటే ఏ దేవుడికి ఏ రంగు వాడాలో అదే ప్రిఫర్ చేస్తాను, వాటిని పీఠం కింద వేసుకుంటాను. కానీ మీకంత వెసులుబాటు ఎక్కువైపోతున్నాయి అని అనుకుంటే చక్కని జాకెట్ ముక్క బయట కొని తెచ్చుకొని కలశానికి పెట్టుకొని మనం ఇంటికి వచ్చిన వాళ్ళకి పసుపు కుంకుమ పెట్టి చక్కగా ఇవ్వచ్చు. మన బంధువుల్లో ఇచ్చుకోవచ్చు, మన చెల్లెళ్ళు అక్కలు ఉంటారు కదా వాళ్ళకి ఇచ్చుకోవచ్చు, తోడికోడళ్ళు అందరం కూడా సర్దుకొని వేసుకోవచ్చు అనమాట. ఇక ఆ తర్వాత మీరు తంబనేల్లో చూసిన దానికి రిలేటెడ్గా ఇంకొక పాయింట్ ఏంటంటే, నన్ను నమ్ముకొని ఉన్నవి ఇవి కూడా ఉంటాయి కదండి. అసలు యాక్చువల్లీ నేను ఇన్ని మొక్కలు అనేవి పెంచను, నాకు ఉండేటువంటి బిజీ షెడ్యూల్లో పాపం వాటిని కేర్ చేసే తీరిక నాకు ఎక్కడ ఉంటుంది, వాటిని ఎందుకు నేను ఇబ్బంది పెట్టాలి అనుకుంటాను. బట్ మొన్న కార్తీక మాసంలో మారేడు మొక్క చిన్నది తెచ్చుకున్నాను, ఉసిరి మొక్క చిన్నది తెచ్చుకున్నాను, తులసమ్మని ఎలాగో మీ అందరికీ చూపించాను నేను ఆర్గనైజ్ చేసుకునేటప్పుడు. ఈ మధ్య గులాబీ మొక్క గిఫ్ట్గా వచ్చింది, మందార మొక్క కూడా గిఫ్ట్గా వచ్చిందనమాట. సరే, ఇక వాటి పోషణ కూడా నా బాధ్యత కదా. 2 months నుంచి అనుకుంటున్నాను వీటిని కొంచెం ఏమన్నా ఫెర్టిలైజర్ వెయ్యాలి, వీటికి కొంచెం బలం వచ్చేలాగా వెయ్యాలి అని చెప్పి. సో మధ్యలో ఒకసారి ఆవు పేడ తీసుకొచ్చి వేశానమాట. ఇంకా ఆ తర్వాత పెద్దగా పట్టించుకున్నది లేదు. అండ్ ఈ శీతాకాలం చలిగాలులకి ఏంటంటే ఒక రకంగా నీలుక్కుపోయినట్టు అయిపోతాయి. మా తులసమ్మ కూడా ఆకులు రాలిపోతున్నట్టుగా అనిపిస్తోంది. నెక్స్ట్ సమ్మర్ వస్తుంది కదండి, ఇప్పుడు నేను కేర్ తీసుకుంటే నెక్స్ట్ నాకు కొన్ని టూర్స్ లాంటివి అవి ఉన్నాయి.
నేను ఒకవేళ లేకపోయినా వాటికి నీళ్లు మాత్రమే పోస్తూ ఉంటే పాపం వాటి జీవనం ఏవో అవి సాగిస్తూ ఉంటాయి. సో తమలపాకు చెట్టు ఈ మధ్య కొనుక్కున్నాను అనమాట. ఈ మధ్య అంటే ఆల్మోస్ట్ 2 months అయిపోయిందండి, బట్ మీతో ఎప్పుడు చూపించలేదు అంతేను. ఇలా తులసమ్మని రిఫ్రెషింగ్గా చక్కగా కడిగేసుకున్నాను. వీళ్ళందరికీ మంచి హెల్దీ ఫుడ్ ఇచ్చేసినట్టుగా అనిపించింది అనమాట. మనం వీడియోలో చూపించింది మీకైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో గబగబా, అది కూడా ఎంత కుదించినా ఒక రోజు అంతా తీసినటువంటి వీడియోని 15 నిమిషాలకు కుదించాలంటే ఎంత కష్టం తెలుసా అండి. అంటే నాకు వ్లాగ్స్ చేయడం అనేది ఏదో కొత్త ఎక్స్పీరియన్స్ లాగా అనిపిస్తుంది. పూజ వీడియోస్ అయితే ఇలా చేయాలి అలా చేయాలని చెప్పేస్తాను, కానీ వ్లాగ్స్ అనేది కొంచెం ఎక్స్పీరియన్స్ రావాలేమో అని నాకే అనిపిస్తుంది అనమాట. మాట్లాడినప్పుడైనా ఎడిటింగ్ చేసినప్పుడైనా దాన్ని చాలా తక్కువగా కుదించడం అయినా ఇది ఒక కొత్త సబ్జెక్ట్ లాగా అనిపిస్తుంది నాకు. బట్ ఓకే, ఇది కూడా ఒక ఛాలెంజింగ్ అనమాట. 2 మనీ ప్లాంట్లు ఉన్నాయి, చూసారుగా, ప్లాంట్స్ అన్నిటినీ అలా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. చెప్పానుగా మనం ఒక రోజులో చూపించినంత ఈజీగా అయితే ఉండదు, గంటలు గంటలు ప్రతిదానికి పడుతుంది. నేను 1 o'clock నుంచి మీకు షెడ్యూలింగ్ చూపిస్తే ఈవినింగ్ 5 అయింది. 5 o'clockకి సడన్గా ఒక పార్సిల్ అనేది వచ్చింది. చాలా చాలా హ్యాపీ అనిపించింది అది ఓపెన్ చేసిన తర్వాత. ఈ పార్సిల్లో ఏముంది అనేది మీరు నెక్స్ట్ వీడియోలో చూస్తారు. నెక్స్ట్ వీడియో మీరు ఎవ్వరూ మిస్ అవ్వకూడదండి. నాకు లైఫ్లో జరిగినటువంటి అప్పుడప్పుడు కొన్ని మధురానుభూతులు, అంటే ఇంత కష్టం పడినప్పుడు దీనికి భగవంతుడి రూపంలో జరిగే కొన్ని మిరాకిల్స్ అనుకోవచ్చు, అనుభవాలు అనుకోవచ్చు, దైవ బలం అనుకోవచ్చు. ఇలాంటివి ఎప్పుడూ కూడా అంటే మనం నమ్మకంగా, బాధ్యతగా, విశ్వాసంతో చేస్తే ఇలా ఉంటాయి అనే కొన్ని అనుభవాలు మీతో ఎప్పుడూ పంచుకుంటూ ఉంటాను కదా, అలాంటిదే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఇక 5 గంటలకి ఆ పార్సల్ వచ్చిన తర్వాత ఇంట్లో పెట్టేసి బయటకి స్టార్ట్ అయ్యాం అనమాట. ఎందుకంటే గరిక లేదు ఎక్కడ. 2 రోజుల నుంచి ప్రయత్నిస్తున్నానండి మార్కెట్స్లో తిరుగుతూ గరిక కోసం. నాకు దగ్గరలో ఉండే వాటి అన్నిట్లో ట్రై చేశా. ఇంకా సరే అని చెప్పి మా దగ్గరలో ఉండేటువంటి ఇల్లులు ఉంటాయి కదా, వాళ్ళందరినీ అడుగుతూ ఒక సీజర్ పట్టుకెళ్ళి అక్కడక్కడ దొరికింది పచ్చిగా ఉన్నది కోసుకున్నానండి. ఆ తర్వాత 31st మా బాబు బర్త్డే. మా బాబు బర్త్డే ఒకప్పుడంటే చాలా బాగా చేసేదాన్ని అనమాట. అందరికీ అన్నీ వండి పెడుతూ, కేక్ కటింగ్ చేసేటప్పుడు కూడా స్కూల్లో అండ్ ఇంట్లో డెకరేషన్స్కి వెళ్ళేదాన్ని, డెకరేషన్ ఇంటి నిండా చేసేదాన్ని. బట్ ఇప్పుడు వాడు పెద్దవాడు అయ్యాడు కదా, వాడి స్టైల్ కూడా మారిపోయింది. వాడు ఎలా చేసుకోవాలనుకుంటున్నాడు అనేది ఒక vlog కింద అందిస్తానండి, తప్పకుండా చూడండి మీరు కూడా. 31st అయితే నా బంగారు తండ్రి బర్త్డే అనమాట. సో దానికోసం ఓకే కేక్ కావాలి అన్నాడు, కామన్ కదా. సో కేక్ సెలెక్షన్ కోసం ముందుగానే వెళ్ళాను, ఎందుకంటే మళ్ళీ సోమవారం పూజ ఉంది, మంగళవారం ఒక్కరోజే ఉంటుంది, బుధవారమే బర్త్డే వాడిది. అందుకని చెప్పి కేక్ ఆర్డర్ ఇచ్చేస్తే ఈరోజే సండే కదా, ఏదైనా ఒక గంట అటు ఇటు అయినా కానీ చేయాల్సిన పనులు కంప్లీట్ చేసేసుకుంటే టెన్షన్ ఉండదు. పైగా మేము తీసుకునేది ఎగ్లెస్, మ్యాక్సిమం కేక్ కటింగ్ ఉండదండి. మేము ఎవ్రీ ఇయర్ కూడా ఏదో ఒక పుణ్యక్షేత్రానికి వెళ్తూ ఉంటాం. బట్ ఈసారి ఆ పుణ్యక్షేత్రం షెడ్యూలింగ్ అనేది చేంజ్ అయ్యిందనమాట కొన్ని పరిస్థితుల వల్ల. అందుకని వాడు అందరినీ చూసి నాకు కేక్ కటింగ్ కావాలి అని అన్నాడు.
సరేలే అని చెప్పేసి ఎగ్లెస్ కేక్ మేము తీసుకునేదనమాట. దాన్ని ఖచ్చితంగా ఆర్డర్ ఇవ్వాల్సిందే. నేను చూసి చూసి విసుగొచ్చేసి అలసిపోయి వచ్చి కూర్చున్నాను, వాడే సెలెక్ట్ చేసుకుంటున్నాడు. ఇక ఆ తర్వాత ఫ్రెండ్స్కి వెనస్డే పడింది కదా, ఆ రోజు స్కూల్ ఉంటుంది, ట్యూషన్ ఉంటుంది, అందుకని ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటారో కౌంట్ చేసుకున్నాడు, వాడే లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నాడు. నాకు ఫ్రూటీ కావాలి, జ్యూస్ కావాలి అందరికీ ఇవ్వడానికి అని చెప్పి ఏవేవో వాడు అడిగినవన్నీ. బర్త్డే వచ్చిన తర్వాత పిల్లలు ఇయర్లీ వన్స్ కదండి, కాబట్టి వాటికి కావాల్సినవన్నీ తెచ్చేసుకున్నాను. ఆ vlog అనేది మీరు సపరేట్గా చూస్తారండి. మ్యాక్సిమం బాబుని కూడా ఆ రోజు బ్లెస్ చేస్తారు అనే కోరుకుంటున్నాను. మీ నుంచి నేను కోరుకునేది ఒక లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ ఎలా ఉంటుందో మా బాబును కూడా బ్లెస్ చేయాలి అనేటువంటి తాపత్రయం ఎప్పుడూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత ఇదిగోండి గుమ్మాలకి బొట్లు పెట్టుకుంటున్నాను అనమాట, పసుపు పూసి. శనివారం సప్త శనివార వ్రతంకి ఫ్రెష్గానే అనిపించింది. ఆ తర్వాత రోజుకి ఎందుకో ఎండిపోయినట్టు అనిపించింది. శీతాకాలం అంతేను, ఎప్పుడు మనం ఒక 2-3 రోజులకే గడప ఎండిపోయినట్టుగా అనిపిస్తుంది. నాకేమో ఎప్పుడు పచ్చగా ఉండాలండి. ఇక ఆ తర్వాత నన్ను నమ్ముకున్న వాళ్ళలో నా బిడ్డలుగా భావించేది స్ట్రీట్ డాగ్స్. ఒక 10 డాగ్స్కి నేను రోజు అన్నం పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా ఫస్ట్ వాటి పని చూసేసాను అనుకోండి, నా పనిలో నేను మునిగిపోవచ్చు. ఇంట్లో బాబుకి అన్నం పెట్టేసి స్ట్రీట్ డాగ్స్కి పెట్టేస్తే సగం టెన్షన్ తీరిపోతుందనమాట. సో ఇలా వాటికి అన్నం వండుతాను ఈ గిన్నెతోటి. ఇలా 2 గిన్నెల్లో వండి రెండింటిని మిక్స్ చేసి తీసుకువెళ్ళి అన్నం పెట్టేస్తాను. ఇక ఆ తర్వాత వ్రతంకి కావాల్సినటువంటి ఏర్పాట్లలో ఒక్కొక్కటిగా దిగిపోయానమాట. ఇంకా మళ్ళీ కామనేనండి. ఆ తర్వాత గిన్నెలవన్నీ సింక్లో పడటము, పూజ అయిన తర్వాత వాటిని తోముకోవడం, మన ఆడవాళ్ళకి ఇవన్నీ ఎప్పుడూ ఉండేవే. నేను కూడా ఎక్కువ గిన్నెలు తోముతూ వీటితోనే చూపిస్తున్నాను అని అనుకోకండి, రెగ్యులర్గా చేసేవి అవే పనులు ఉంటాయి. సో కుక్క పిల్లలకి అన్నం పెట్టేసి వచ్చేసిన తర్వాత ఇక అటక మించి దేవుడి పటం తీస్తున్నాను, గణపతి వారిది అనమాట. మీరు చాలామంది అడుగుతూ ఉంటారు మీరు ఎలా స్టోర్ చేస్తారు అని, తప్పకుండా ముందు ముందు చూపిస్తానండి. సో అలా నేను పూజ చేసినటువంటి పటాన్ని జాగ్రత్తగా అటక మీదే భద్రపరుచుకుని మళ్ళీ ఆ వ్రతం వచ్చినప్పుడు తీస్తూ ఉంటా. సంకష్టహర చతుర్థి వ్రతం అనేది నేను ప్రతీ నెల చేసుకుంటాను, లాస్ట్ 2 yearsగా చేస్తున్నాను అనమాట. ఇగో స్వామివారికి ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసేసాను, క్షీరాన్నం తయారు చేసేసాను. ఇక ఆ తర్వాత వ్రతానికి తరువాయి అనమాట. ఇక అన్నీ సిద్ధంగా పెట్టేసుకున్న తర్వాత వ్రతంకి కూర్చుంటాను. మీ అందరికీ తెలుసు, మన జీవితంలో విపరీతమైనటువంటి కష్టాలు, ఏ పని ముందుకు వెళ్ళలేదు అనుకున్నప్పుడు, ఎటువంటి విఘ్నం లేకుండా మనం తలపెట్టిన కార్యం ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు గణపతికి ముడుపు కట్టిన సంకష్టహర గణపతి వ్రతాన్ని నెలలో ఒకసారి పౌర్ణమి తర్వాత 4th day Chavithi నాడు వస్తుంది. అది కూడా సాయంత్రం చవితి ఘడియలు ఉండేలా చూసుకోవాలి, పొద్దున్న కాదు ఇది. సో అలా స్వామివారికి ముడుపు కట్టి గరికతోటి స్వామిని ఆరాధించి 16 రకాల పుష్పాలు, 21 రకాల పత్రి ఇవన్నీ కూడా సమకూర్చుకొని, కుదరలేదనుకోండి ఇదిగోండి నాలాగే గరికొక్కటే తెచ్చుకొని మారేడు దళాలు మాత్రమే తెచ్చుకొని ఒకే పుష్పాన్ని 16 అనేది పెట్టుకొని మన మనసు భావన దొరికినంత భావన అండి. ఎన్ని రకాల పుష్పాలు దొరికితే అన్ని తెచ్చుకుంటాము. ఏవి సమకూరితే వాటితోనే అనుకొని చేసుకోవాలన్నమాట. సో అలా మొత్తం కలశాన్ని సిద్ధం చేసుకున్నా, అన్నీ సిద్ధం చేసుకున్నాను. సో నెక్స్ట్ వీడియో అయితే మీకు చెప్పాను కదండి, చాలా చాలా బాగుంటుంది. మీరందరూ తప్పకుండా మిస్ అవ్వకుండా ఆ వీడియో అయితే చూడండి. సో ఈ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా లైక్ చేస్తారు. మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ నమస్తే అండి.